బంగ్లాదేశ్ ఇంకా మండుతూనే ఉంది. విద్యార్థి నాయకుడు ఉస్మాన్ హదీ హత్యతో మొదలైన అల్లర్లు 3 రోజులైనా కూడా ఇంకా చల్లారలేదు. సామాన్యుల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతోంది అక్కడ. ఇస్లాంకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశాడన్న నెపంతో 25 ఏళ్ల హిందూ యువకుడు దీపు చంద్రదాస్ ని నిరసనకారులు క్రూరంగా కొట్టి చంపేయడం అంతర్జాతీయంగా కలకలం రేపింది. ఈ ఘటనపై భారత్ నుంచి తీవ్ర నిరసనలు వ్యక్తం కావడంతో రంగంలోకి దిగింది యూనస్ ప్రభుత్వం. 7 నిందితుల్ని అరెస్టు కూడా చేసింది. అయినా క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం ఇంకా నివురుగప్పిన నిప్పులాగే ఉన్నాయి. బంగ్లాదేశ్లో పరిస్థితులు ఇంకా అదుపులోకి రాకపోవడంతో అక్కడి భారత హై కమిషన్ కొన్ని కీలక సూచనలు చేసింది. బంగ్లాదేశ్లో నివసిస్తున్న భారతీయ పౌరులు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దంటూ హెచ్చరించింది. స్థానిక పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరొకవైపు గతంలో బంగ్లాదేశ్లో విద్యార్థుల ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉస్మాన్ హదీ అంత్యక్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేలాది మంది ప్రజలు హాజరయ్యారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసింది. మా ప్రతినిధి గోపి మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. గోపి, ప్రస్తుతం ఆ దేశంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? అక్కడ చోటు చేసుకుంటున్న పరిణామాలు బంగ్లాదేశ్ భారత్ మధ్య సంబంధాలపై ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తోంది?
బంగ్లాదేశ్లో అంతర్గత రాజకీయ అంశాలకు సంబంధించి అక్కడ జరుగుతున్న అల్లర్లకు సంబంధించి భారతదేశానికి సంబంధం లేకపోయినప్పటికీ కూడా భారతదేశం పైన అక్కడున్న బంగ్లాదేశ్ ఎన్సీపీ నేతలు కానీ అక్కడున్న యూనస్ ప్రభుత్వం కానీ విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. బంగ్లాదేశ్ జోలికి వస్తే ముఖ్యంగా భారత తమ ఈశాన్య రాష్ట్రాలను దూరం చేసుకోవాల్సి వస్తుంది అన్న వ్యాఖ్యలను సైతం బంగ్లాదేశ్ ఎన్సీపీకి సంబంధించిన నేతలు వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి. ప్రధానంగా బంగ్లాదేశ్లో డిసెంబర్ 12వ తేదీన ఈ ఇంక్విలాబ్ మంచో సంస్థకు సంబంధించిన యువనేత ఇటు ఉస్మాన్ హాదీ హత్యతోటి ఆయన కాల్చడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో నెక్స్ట్ ఫిబ్రవరిలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా షేక్ హసీనాని తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి ప్రస్తుతం షేక్ హసీనాకు భారత్ ఆశ్రయం కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే భారత్ని అలాగే అక్కడున్న భారత రాయబార కార్యాలయానికి సంబంధించిన అధికారుల్ని టార్గెట్ చేస్తూ అలాగే హిందువులను టార్గెట్ చేస్తూ అక్కడ దాడులు జరుగుతున్నాయి, హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పత్రికా కార్యాలయాలపైన అలాగే దాడులు చేస్తూ లూటీలు చేస్తున్న పరిస్థితి. శాంతి భద్రతలకు ముఖ్యంగా కాపాడడంలో యూనస్ ప్రభుత్వం తీవ్రంగా వైఫల్యం చెందుతూ ఇప్పుడు భారత్ పైన విమర్శలు చేస్తున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం కూడా దీనికి ముఖ్యంగా జాగ్రత్త చర్యలను తీసుకోవడం జరిగింది. ఇటు బంగ్లాదేశ్ ఢాకా సహా వివిధ జిల్లాల్లో ఉన్న భారతీయులంతా కూడా సురక్షితంగా ఉండాలి, అవసరమైతే తప్ప బయటకు రావద్దు, సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలి, అనవసర ప్రయాణాలు చేయొద్దు అని చెప్పి కూడా అడ్వైజరీ జారీ చేయడం జరిగింది. భారత రాయబార కార్యాలయానికి కూడా ఎప్పటికప్పుడు అక్కడున్న భారతీయుల్ని అలాగే అక్కడున్న హిందువులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచిస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఇస్లాం మతాన్ని వ్యతిరేకిస్తున్న వారిని అక్కడ చంపేస్తున్న పరిస్థితి కూడా నెలకొంది. ఒక హిందూ వ్యక్తిని ముఖ్యంగా ఉరితీసి అతనిపై పెట్రోల్ పోసి తగలబెట్టి హింసాత్మక ఘటనలకు పాల్పడుతున్నారు. దీన్ని యూనస్ ప్రభుత్వం ముఖ్యంగా జర్నలిస్టులకి పత్రికా కార్యాలయాలపై జరుగుతున్న దాడులకు క్షమాపణలు చెప్తున్నప్పటికీ కూడా ఈ తీవ్ర వ్యతిరేకతను అక్కడ ఉన్న ప్రజల నుంచి కూడా యూనస్ ప్రభుత్వం ఎదుర్కొంటున్న పరిస్థితి. గతేడాది ఆగస్టు నుంచి కూడా బంగ్లాదేశ్లో శాంతి భద్రతలు కానీ రాజకీయంగా సంక్షోభం కానీ కొనసాగుతూనే ఉంది. అక్కడ సాధారణ పరిస్థితులు ముఖ్యంగా యూనస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తాత్కాలికంగానే అక్కడ శాంతి భద్రతల్ని కట్టడి చేయడంలో కానీ ప్రజా సంక్షేమాన్ని అందించడంలో కానీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైన పరిస్థితి. నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి సో ఈ సమయాన్ని ముఖ్యంగా పాకిస్తాన్ అలాగే ఇటు చైనా మద్దతుతో ఇటు సముద్ర జలాల విషయంలోనూ అలాగే భారత సరిహద్దు విషయంలోనూ భారత విదేశాంగ విధానానికి సంబంధించిన అంశాలపైన భారత్ని ప్రశ్నిస్తూ కించపరిచే విధంగా ప్రస్తుతం బంగ్లాదేశ్ వ్యవహరిస్తున్న పరిస్థితి. వారి దేశ వ్యవహారాలని చక్కబెట్టుకోలేక అక్కడ ఉన్న శాంతి భద్రతల్ని కాపాడుకోలేక భారత్ని విమర్శిస్తున్న పరిస్థితి, భారత రాయబార కార్యాలయ అధికారుల్ని, భారతదేశాన్ని.
Right
సో భారత ప్రభుత్వం కూడా బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు గమనిస్తూ అక్కడున్న భారతీయుల్ని జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించడంతో పాటుగా ఈ అంశాలని అంతర్జాతీయ వేదికల దృష్టికి తీసుకెళ్లేందుకు కూడా భారత్ సన్నద్ధమవుతున్న పరిస్థితి ఉంది.
right right, thank you Gopi.